సప్తముక్తిపురాలలో ఒకటైన కాశీ మహాక్షేత్రం ఎలా ఏర్పడింది, దాని వెనుక ఉన్న కథ ఏంటో మీకు తెలుసా? అలాగే కాశీలోని ప్రసిద్ధ దేవాలయాలైన విశ్వేశ్వరాలయం, క్షేత్ర పాలకుడైన kalabhairava ఆ నగరానికి ఎలా వచ్చాడో, నిత్య అన్నదానం జరగడానికి కారణమైన అన్నపూర్ణాదేవి గురించి, అష్టాదశ శక్తిపీఠాలలో ఒక రూపమైన విశాలాక్షి అమ్మవారి గురించి, అలాగే గ్రామ దేవతగా పిలువబడే వారాహి అమ్మవారి గురించి సవివరంగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ప్రసిద్ధి చెందిన స్నానఘట్టాలైన మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, దశాశ్వమేధ ఘాట్ ఎలా ఏర్పడ్డాయి, వాటి చరిత్ర గురించి అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియోలో కాశీ గురించి చాలా విషయాలు మీకు తెలుస్తాయి. కాశీ లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రముగా పిలువబడే కాశీకి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని, మోక్షాన్ని పొందుతారని హిందువుల యొక్క నమ్మకం. ఈ నగరం వద్ద గంగా నది ఉంది. ఇక్కడ వరుణ, అసి అనే రెండు ఉపనదులు కాశీనగరం వద్ద గంగా నదిలో కలిశాయి కాబట్టి దీనిని వారణాసి అని కూడా పిలుస్తారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వర లింగం ఇక్కడ ఉంది. కాశీ నగరానికి సుమారు మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉందని అధ్యయన కాలాలు చెబుతున్నారు. విద్యకు, పాండిత్యానికి, శిల్పం, వస్త్రం, సుగంధ ద్రవ్యాల వంటి వస్తువుల వ్యాపారానికి వారణాసి కేంద్రంగా ఉంటూ వచ్చేది. కొన్ని పురాణాల ప్రకారం కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవులు భాతృహత్య, బ్రహ్మహత్య పాతకాల నుండి విముక్తులు కావడానికి సప్తముక్తి పురాణాలలో ఒకటైన కాశీ పట్టణానికి విచ్చేశారు. అయోధ్య, మధుర, గయా, కాశీ, అవంతిక, కంచి, ద్వారకా నగరాలను సప్తముక్తి పురాలని హిందువుల యొక్క విశ్వాసం. ఇప్పుడు కాశీక్షేత్ర పాలకుడైన కాలభైరవుని గురించి తెలుసుకుందాం. ఒకనాడు విష్ణువుకు బ్రహ్మకు మధ్య వారి వారి సామర్థ్యాలలో ఎవరు గొప్ప అనే వాగ్వాదం ఏర్పడుతుంది. అప్పుడు బ్రహ్మ ఇదంతా నేను సృష్టించినదే కాబట్టి నేనే గొప్ప అంటాడు. అప్పుడు విష్ణువు స్థితి లయ కారకుడైన శివుడు తలుచుకుంటే నువ్వు సృష్టించినది కూడా ఏమీ ఉండదు అంటాడు. అప్పుడు బ్రహ్మలో ఒకలాంటి గర్వం ఏర్పడుతుంది. అప్పటి నుండి శివునిని ప్రతి పనిలో ఆటంకపరుస్తూ ఉంటాడు బ్రహ్మ. ఒకనాడు శివునికి బాగా కోపం తెప్పిస్తాడు. అప్పుడు శివుడు తన తల వెంట్రుకలను విసురుతాడు. తన తల వెంట్రుకల నుంచి kalabhairava సృష్టింపబడతాడు. kalabhairava ఉగ్రుడై బ్రహ్మ యొక్క ఒక తలను నరికేస్తాడు. అప్పటితో బ్రహ్మ యొక్క గర్వం దిగిపోతుంది. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగా పిలువబడేవాడు. అయితే బ్రహ్మ యొక్క కపాలం కాలభైరవుని చేతి నుండి విడిపోదు. దీనినే బ్రహ్మ కపాలం అంటారు.
అయితే బ్రహ్మ బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందటానికి ఆ కపాలంతోనే క్షేత్ర పర్యటన చేస్తాడు kalabhairava. అయితే ఎక్కడికి తిరిగినా కపాలం చేతి నుండి విడిపోదు. అప్పుడు kalabhairava విష్ణువుని శరణు వేడగా విష్ణువు కాశీకి వెళ్ళమని చెబుతాడు. కాశీలో అడుగుపెట్టినంత మాత్రానే ఆ కపాలం చేతి నుండి విడిపోతుంది. బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తిని పొందుతాడు. అందుకే అంటారు కదా, కాశీలో అడుగు పెడితే మన పాపాలు తొలగిపోయి మోక్షాన్ని పొందుతాము అని. అప్పటి నుండి కాశీ క్షేత్ర పాలకుడుగా kalabhairava అక్కడే స్థిరపడ్డాడు. కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ముందుగా కాలభైరవుని దర్శించుకుంటారు, ఆ తర్వాత విశ్వేశ్వర స్వామిని దర్శించుకుంటారు అని శివుడు అభయమిస్తాడు.
ఇప్పుడు అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాం. మహాజ్ఞాని అయిన వ్యాసుడు తన శిష్యులతో కలిసి ఒకనాడు కాశీక్షేత్రంలో భిక్షాటనికి బయలుదేరుతాడు. శివుడు వ్యాసుని యొక్క సహనాన్ని పరీక్షించాలని అనుకుని తనకి ఎక్కడా భిక్ష దొరకకుండా చేస్తాడు. రెండు రోజులు తిరిగినా ఎక్కడా ఒక్క మెతుకు కూడా వారికి లభించదు. అందరూ వేరువేరు మార్గాలలో కాశీ మొత్తం తిరిగినా కూడా వాళ్ళకి భిక్ష లభించదు. దాంతో ఆగ్రహించిన వ్యాసుడు కాశీ మహాక్షేత్రాన్ని శపించడానికి సిద్ధమవుతాడు. ఇంతలో పార్వతీదేవి విషయం తెలుసుకుని స్వయంగా తనే ఆహారం తీసుకుని వస్తుంది. జరిగిన విషయాన్ని వ్యాసునికి వివరించి నేటి నుంచి కాశీకి వచ్చిన వారెవరికి ఆకలి బాధ లేకుండా చేస్తానని, నిత్య అన్నదానం జరుగుతుందని మాటిస్తుంది. అప్పటి నుండి కాశీ మహాక్షేత్రంలో నిత్య అన్నదానం జరుగుతూనే ఉంది. అలా పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అక్కడే కొలువై ఉందని నమ్ముతారు.
కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించిన ఇంకొక కథ కూడా ఎంతో ప్రాచుర్యంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాల పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మైన పార్వతీదేవికి శివుని యొక్క మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల యొక్క కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షపాత్ర పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉంటుందని నమ్మకం.
అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన విశాలాక్షి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దక్ష మహారాజు చేస్తున్న యజ్ఞానికి ఆహ్వానం లేకపోయినా శివుడు వస్తాడు సతీదేవి కోసం. అయితే వచ్చిన శివుణ్ణి దక్ష మహారాజు అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి అగ్నికి ఆహుతి అయిపోతుంది. అప్పుడు శివుడు ఆ దుఃఖంలో విధి నిర్వహణ మర్చిపోతున్నాడు. అందుకని విష్ణువు స్వయంగా తన సుదర్శన చక్రంతో సతీదేవిని ముక్కలుగా చేస్తాడు. సతీదేవి శరీర భాగాలు పడిన చోట్లే శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఈ కథ మనందరికీ తెలుసు. అలా సతీదేవి చెవుపోగులు పడిన చోటే విశాలాక్షి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ రెండు రూపాలలో అమ్మవారు దర్శనమిస్తారు.
వెనుక ఉన్న చిన్న విగ్రహం స్వయంభూ అని అంటారు. ముందు ఉన్నది శంకరాచార్యులు ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారు ముత్తైదు రూపంలో తిరుగుతారని అక్కడ ప్రజల నమ్మకం. అందుకే అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ముత్తైదులకి పండో ఫలమో రవికి గాని ఇస్తే మంచిదని చెబుతూ ఉంటారు. కాశీ గ్రామదేవత అయిన వారాహి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గ్రామదేవతగా పేరు పొందిన వారాహి మాత రాత్రంతా కాశీ క్షేత్రంలో తిరుగుతూ దుష్టశక్తులు రాకుండా చేస్తుందని ఇక్కడ వారి నమ్మకం. ఈ అమ్మవారు భూగర్భంలో ఉంటారు. ఉదయమునే పూజారి పూజలు చేసి తలుపులు మూసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత భక్తులకు దర్శనమిస్తారట. ఇక్కడ పరాశక్తి రూపంలో ఉగ్ర రూపంలో ఈ దేవత ఉంటారు కాబట్టి స్వయంగా చూడలేము కాబట్టి ఈ భూగర్భం యొక్క పైకప్పు నుండి రెండు రంధ్రాల రూపంలో అమ్మవారిని దర్శించుకుంటారంట. మొదటి రంధ్రంలో అమ్మవారి ముఖము, రెండవ రంధ్రంలో అమ్మవారి యొక్క పాదాల రూపంలో ఇక్కడ అమ్మవారు దర్శనమిస్తారని చెబుతారు. ఇప్పుడు కాశీలోని ప్రముఖమైన ఘాట్ల గురించి తెలుసుకుందాం. కాశీలో గంగానది ఒడ్డున ప్రజలు స్నానాలు చేసేందుకు వీలుగా కట్టించిన నదీ తీర మెట్లనే ఘాట్లు లేదా స్నానఘట్టాలు అంటారు. మొత్తంగా కాశీలో ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయి. అందులో ముఖ్యమైన మూడు ఘాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దశాశ్వమేధ ఘాట్. ఇది కాశీ విశ్వనాథుని ఆలయానికి సమీపంలో ఉంటుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ ఇక్కడ పది అశ్వమేధ యాగాలు చేశాడని, అందుకే ఈ ఘాట్కి ఆ పేరు వచ్చిందని చెబుతారు. గంగాహారతి ఇచ్చే ప్రసిద్ధి ప్రదేశంగా ఇక్కడ పేరు ఉంది. రెండవదిగా మణికర్ణిక ఘాట్ గురించి తెలుసుకుందాం. ఈ ఘాట్ వద్ద దహన సంస్కారాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మణికర్ణిక ఘాట్కి సంబంధించి ఒక కథ బాగా ప్రాచుర్యంలో ఉంది. శివుడు ప్రపంచవ్యాప్తంగా పర్యటించకుండా ఉండడానికి పార్వతీదేవి తన చెవిపోగులను ఈ ప్రదేశంలో దాచి గంగానది ఒడ్డున తన చెవిపోగులు పోయాయని చెప్పిందంట. మణికర్ణిక ఘాట్ వద్ద మానవ దేహం దహనమైనప్పుడు శివుడు ఆ ఆత్మను నీకు చెవిపోగులు కనిపించాయా అని అడుగుతాడని చెబుతారు. ఇక మూడవదిగా హరిశ్చంద్ర. ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్ గురించి తెలుసుకుందాం. హరిశ్చంద్రుడు అయోధ్యకు చెందిన సూర్యవంశపు రాజు. సత్యవ్రతుడి కొడుకైన అతడు ఎప్పుడు నిజమే పలకాలని, అబద్ధం చెప్పకూడదనే నియమం కలిగినవాడు. ఒక పురాణ కథ ప్రకారం హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని విడిచి తన కుటుంబాన్ని అమ్మి కాటి కాపెరుగా ఇక్కడ పనిచేశాడని చెబుతారు. అందుకే ఈ ఘాటికి హరిశ్చంద్ర ఘాట్ అని పేరు వచ్చింది.